ఒకసారి నాటితే దీర్ఘకాలం పాటు దిగుబడులను అందించే నూనె గింజల పంట oil palm. వేసిన 40 ఏళ్ల పాటు దిగుబడిని ఇవ్వటమే కాదు, రైతుకు నమ్మకమైన రాబడిని అందిస్తుంది. అత్యధిక నూనె ఉత్పత్తి పామాయిల్ ద్వారా లభిస్తుంది. ఒకప్పుడు కోస్తా జిల్లాలోనే అధికంగా సాగులో ఉన్నా ఈ మధ్యకాలంలో తెలంగాణలోనూ oil palm సాగు విస్తరిస్తోంది. oil palm గెలల ధర కూడా ఆశాజనకంగా ఉండటంతో రైతులు ఆసక్తి చూపుతున్నారు. oil palm మొక్క నాటే దగ్గరి నుంచి దిగుబడులు తీసుకునే వరకు ఎలాంటి జాగ్రత్తలు పాటించాలో ఇప్పుడు చూద్దాం. oil palm సాగుకు కావాల్సింది గాలిలో తేమ, అదేవిధంగా అధికంగా నీరు అవసరం ఉంటుంది. కాబట్టి నీరు సమృద్ధిగా ఉన్న ప్రాంతాల్లో రైతులు oil palm పంటను సాగు చేసుకోవచ్చు. ఇక ఎర్ర, ఎర్రగరప నేలలు, నీరు నిల్వని నల్లరేగడి నేలలు oil palm సాగుకు అనువైనవి. 6 నుంచి 7.5 ఉదజని సూచిక కలిగిన నేలలు అనుకూలం. 1 సంవత్సరం వయస్సు ఉన్న మొక్కలను ప్రధాన పొలంలో నాటుకోవాలి. 12 సెంటీమీటర్ల మొదళ్లు కలిగిన మొక్కను ఎన్నుకోవాలి. మరీ ముఖ్యంగా ఎలాంటి తెగుళ్లు లేని మొక్కలను ఎన్నుకోవాలి. ఆయిల్ పామ్లో ఎటు చూసినా మొక్కల మధ్య 9 మీటర్ల దూరం ఉండే విధంగా పొలంలో నాటుకోవాలి. సుమారు ఎకరాకు 57 మొక్కల వరకు అవసరమవుతాయి. తొలి దశలో అంటే మొక్క నాటిన మొదటి 3 సంవత్సరాలు oil palm నుంచి ఎలాంటి ఆదాయం రాదు. కాబట్టి ఈ 3 ఏళ్లు మొక్కల మధ్య ఉన్న 8 మీటర్ల దూరంలో అంతర పంటలు సాగు చేసుకోవచ్చు. పప్పు దినుసులు, కూరగాయలు, పూల మొక్కలు, మిరప, పత్తి, పొట్టి అరటి, పశుగ్రాసాలు, మొక్కజొన్న వంటి పంటలను సాగు చేసుకోవచ్చు. అంతర పంటల ద్వారా సహజ వనరులైన నేలలోని పోషకాలను, నీరు, సూర్యరశ్మిలను సద్వినియోగపరచుకోవటమే కాకుండా కలుపు మొక్కలను నివారించి భూమి అరుగుదలను తగ్గించవచ్చు. అంతర పంటల వ్యర్థాలు తిరిగి నేలలో కలపటం వల్ల అవి కుల్లి భూసారాన్ని పెంచి అధిక దిగుబడులతో అదనపు ఆదాయం పొందవచ్చు. అంతేకాకుండా మార్కెట్లో ఒకవేళ oil palm గెల ధర హెచ్చుతగ్గులు ఉన్నప్పటికీ అంతర పంటల ద్వారా వచ్చే ఆదాయం రైతుకు ఊరటనిస్తుంది. ముఖ్యంగా అంతర పంటలు వేసుకునే సమయంలో పాటించాల్సిన జాగ్రత్తలు ఏంటంటే, ఆకు ఎంతవరకు విస్తరించిందో ఆ ప్రాంతమంతా వదిలేసి మిగతా ప్రాంతాల్లోనే అంతర పంటలు సాగు చేసుకోవాలి. 4 సంవత్సరం నుంచి దిగుబడి మొదలవుతుంది. 8 నుంచి 10 సంవత్సరాలు వచ్చేసరికి గరిష్ట దిగుబడికి చేరుకుంటుంది. ఆ తర్వాత నుంచి కూడా ఆయిల్ పామ్లో నీడను ఇష్టపడే కోకో వంటి పంటలు అంతర పంటలుగా వేసుకోవచ్చు. కొన్ని రకాల పూల మొక్కలను పెంచుకోవచ్చు.
Oil palm నీటి యాజమాన్య విషయానికి వస్తే వర్షాకాలంలో అయితే పర్వాలేదు, కానీ శీతాకాలంలో 100 నుంచి 120 లీటర్లు, వేసవిలో 250 నుంచి 300 లీటర్ల నీటిని ఒక్కో చెట్టుకు అందించాలి. ఒకసారి నీటి ఎద్దడి వస్తే దాని ప్రభావం 18 నెలల తరువాత మొక్క మీద కనిపిస్తుంది. ముఖ్యంగా మొక్కలు ఎక్కువగా మగపొత్తులు వస్తుంటాయి. అందుకే రైతులు క్రమం తప్పకుండా మొక్కల సమృద్ధికి నీరు అందించాలి. సరైన యాజమాన్య పద్ధతులు పాటిస్తే ఆయిల్ పామ్లో ప్రతి ఎకరాకు తొలి దశలో అంటే 5వ సంవత్సరానికి 5 నుంచి 8 టన్నులు, 10 సంవత్సరాలకు ఎకరాకు 12 నుంచి 16 టన్నుల వరకు నికర దిగుబడి లభిస్తుంది. సంవత్సరంలో 9 నెలలు దిగుబడి వస్తుంది. తద్వారా ప్రతి నెల రైతుకు ఆదాయం వస్తుంది.